నేను ధూళి వెంకటాపురం గ్రామం, అనకాపల్లి జిల్లా. ఇలా బీసీటీ పక్కనే కృషి విజ్ఞానం పక్కనే మాకు ల్యాండ్ ఉంది, బీర పెట్టాము. మాకు ఇలాగే మాకు ఈ పాదుల వల్ల మాకు చాలా ఉపయోగం ఉంది. అది కూడా మాకు దీనికి రూపాయి కొరిసిలేనిది. ఓన్లీ మేము ట్రాక్టర్ దుక్కు తప్ప వేరే వేరే మాకు దీనివల్ల మాకు పెట్టుబడి ఏమి పెట్టలేదు. దీన్ని ఎక్కువ ఈ మేకల గెత్తం యూజ్ చేయడం వల్ల మాకు ఈ బలం బాగా పాదులు బాగా బలిసాయి. దీనివల్ల ఇప్పటికి 3 కోతలు అయ్యాయి. ఈ మాకు కాయలు కూడా చాలా పొడవుగా లావుగా ఉండడం వల్ల కాయ కూడా మాకు రేటు బాగా పెరుగుతుంది. పంట మాకు బాగా లాభం ఎక్కువ వస్తుంది. మిగతా వాళ్ళకంటే మాకు ఈ కాయ సైజు మేము పెట్టిన పాదులు చాలా పొడవుగా వెడల్పుగా ఉంటున్నాయి కాయలు కూడా. మాకు దీనివల్ల ఇప్పటికి 3 కోతలు అయ్యాయి. ఇంకా మహా అయితే మ్యాక్సిమం ఇంకో 10 కోతల దాకా మాకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికి 10,000 వచ్చేది, ఇంకో 25,000 దాకా మ్యాక్సిమం వచ్చే అవకాశాలు ఉన్నాయి. మాకు వాతావరణం కూడా సహకరించింది ఈ సంవత్సరం. ఈ పంటకి ముఖ్య కారణం మేము మేకల గత్తం ఎక్కువ యూజ్ చేయడం వల్ల మాకు రూపాయి ఖర్చు లేకుండా బీరకాయలు కాయలు బాగా సైజు పొడవుగా వచ్చాయి, బాగా ప్రతిఫలం కనిపిస్తుంది. సొంతంగా చేయడం వల్ల మాకు ఖర్చు లేకుండా ఎక్కువ రాబడి ఉన్నది. దూర దూరంగా పాతడం వల్ల చెట్లు కూడా మేము కర్రలు తెచ్చి పాతడం వల్ల కాయ సైజు పొడవుగా వచ్చాయి. శ్రద్ధగా చేసుకుంటే కూరగాయలు ఎక్కువ రాబడి తీయవచ్చు. ధన్యవాదాలు.